ప్రతిరోజు ఉదయం వేళల్లో మీకు అందించే మార్నింగ్ న్యూస్ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మరి ప్రతిరోజు ఉదయం వేళల్లో మీ అందరికీ ఈనాడు, సాక్షి పత్రికలను వినిపించడమే లక్ష్యంగా ప్రతిరోజు ఉదయం వేళల్లో ఇకపై చాలా సంక్షిప్త సమాచారాన్ని మీకు అందించడానికి మీ ముందుకు వస్తాను. మరి దయచేసి ఈ కార్యక్రమాన్ని మీరు ఆదరించాలని మనస్ఫూర్తిగా పది మందికి షేర్ చేసి ఈ వార్తలకు సంబంధించిన వివరాలన్నీ కూడా మీ స్నేహితులు కూడా షేర్ చేసి తద్వారాగా మన ఛానల్ని ఇప్పటికే విజయవాడలో లోకలైజ్డ్గా చూసుకుంటే నెంబర్ వన్ స్థానంలో ఉన్న ఛానల్ ఏదైనా ఉందంటే మన bezawadanews BTV అని చెప్పుకోవచ్చు. మరి ఇటువంటి నేపథ్యంలో ఇకపై మంచి మంచి వార్తలు అందించడమే లక్ష్యంగా ఈ రోజు నుంచి ఒక క్రమశిక్షణగా ఒక మంచి మంచి వార్తలు మీకు అందించే దిశగా అయితే ముందుకెళ్ళాలని ప్రయత్నం చేస్తున్నాను. మరి ఈ ఈ టైంలో మీరు అందరూ సహకారం అవసరం. ఎందుకంటే సబ్స్క్రైబర్లు సహకారం లేకుండా మనం ఏమి చేసేది ఏమి ఉండదు. కాబట్టి దయచేసి మీ అందరూ ఈ మార్నింగ్ న్యూస్ కార్యక్రమానికి మరి మీ అందరి సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి వార్తల్లోకి వెళ్ళిపోదాం. దాదాపుగా ఈనాడుకు సంబంధించి మొదటి పేజీ ఈరోజు వార్తా విశేషాలు మీకు అందిస్తాను. తొమ్మిది నెలల ఎదురుచూపులకు తెర. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో ప్రవేశించిన క్రూ టెన్ వ్యోమగాములు. మరి సునీత విల్మోర్ తిరుగు ప్రయాణానికి మార్గం సుగమనం అంటూ మరి మన అంతరిక్షంలోకి వెళ్ళిన సునీత గారు మరి తిరిగి మన భూమండలం మీదకి రాబోతున్న నేపథ్యంలో ఒక మంచి వార్త అయితే అందించారు. తొమ్మిది నెలల ఎదురుచూపులకు తెర అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. నలుగురు వ్యోమగాములు నింగిలోకి పయనమయ్యి స్పేస్ ఎక్స్ వ్యోమ నౌక క్రూ డ్రాగన్ ఆదివారం విజయవంతంగా భూ కక్షలోనికి అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం మరి ఐఏఎస్తో అనుసంధానమైంది. దీంతో తొమ్మిది నెలలుగా అక్కడే చిక్కుకుపోయిన భారత సంతతికి చెందిన సునీత విలియమ్స్, మరో వ్యోమగామి బుచ్ విల్మోర్లు కొద్ది రోజుల్లో భూమికి తిరిగి రావడానికి వీలు కలుగుతుందంటూ ఒక వార్త అయితే అందించారు. దానికి సంబంధించి వాళ్ళ ఫోటో మనం చూడొచ్చు. ఓకే, అయితే ఇక్కడ మనం చూసుకుంటే రైతులు గోడు వినండి సార్ అంటూ ఈనాడులో ఒక ప్రత్యేకమైన కథనం ఇచ్చారు. మరి రైతులు గోడు వినండి సార్ అని కంది, శనగ, జొన్న, పెసర, మినుములకు గిట్టుబాటు ధర గిట్టుబాటు కాని ధరలు, మిరప కాస్త పెరిగినా దక్కని ఊరట, మార్కెట్ కొనుగోలు అంతంత మాత్రమే, అది సమాచారం కరువే, అయినా ధరలు బాగున్నాయంటూ అధికారుల నివేదికలు, వ్యవసాయ మంత్రికి తెలియకపోతే ఎలా, ప్రజాప్రతినిధులు పట్టడం లేదంటున్న అన్నదాతలు.
ఈరోజు ఈనాడులో రైతుల గురించి ఒక ప్రత్యేకమైన వార్త ఇవ్వడం హర్షణీయమని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా ప్రభుత్వానికి ప్రభు సమాజంలో జరుగుతున్న అంశాలన్నిటిని కూడా వివరించే దాంట్లో భాగంగా రైతులు గోడు వినండి సార్ అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. దానికి సంబంధించి మరి ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందో చూడాలి. మరి రాజధాని పనులకు పదకొండు వేల కోట్లు హడ్కో రుణం, సీఎం చంద్రబాబు సమక్షంలో సిఆర్డీఏ హడ్కో ఒప్పందం. అంటే సిఆర్డీఏ అధికారులను హడ్కో వాళ్ళు అందరికి కలిసి మరి రాజధాని పనులకు దాదాపు పదకొండు వేల కోట్లు రుణం ఇవ్వబోతున్నట్టుగా ఒక సీఎం చంద్రబాబు దగ్గరికి వెళ్ళి ప్రత్యేకంగా మాట్లాడడం జరిగింది. దానికి సంబంధించి ఒక వార్త అయితే ఇచ్చారు. అమరావతిలో యాభై ఎనిమిది అడుగుల పొట్టి శ్రీరాములు విగ్రహం నిర్మించడానికి ప్రయత్నం చేస్తున్నారు. నూట ఇరవై ఐదో జయంతి సందర్భంగా ఏడాది పాటు ఘనంగా ఉత్సవాలు జరుపుతారు. అమరజీవి జయంతి కార్యక్రమంలో సీఎం chandrababunaidu వెల్లడి అంటూ అదొక వార్త ఇచ్చారు. పాక్తో శాంతికి యత్నిస్తే ద్రోహం ఎదురైంది. ద్వైపాక్షిక సంబంధాల మెరుగు బాధ్యత పొరుగు దేశాలపైనే ఉంది. ఫ్రీడ్మ్యాన్కు ఇచ్చిన పాడ్కాస్ట్ ముఖాముఖిలో ప్రధాని మోదీ చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేసుకొచ్చారు. మరి పాక్తో శాంతికి యత్నిస్తే ద్రోహం ఎదురైందంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు మరి మనం ఆలోచించుకోవచ్చు. ఐదేళ్ల తొలిసారి ట్రూ అప్ నుంచి ట్రూ డౌన్కు ఏపీఈఆర్సీకి పిటిషన్ దాఖలు చేసిన ట్రాన్స్కో వెయ్యి యాభై తొమ్మిది కోట్లను డిస్కంలకు సర్దుబాటు చేసే ప్రతిపాదన అంటూ అదొక వార్త అయితే ఇచ్చారు. నేడు రెండు వందల రెండు మండలాల్లో వడగాలులు, వాతావరణం మన నాతవరంలో నలభై రెండు పాయింట్ ఒకటి డిగ్రీల ఉష్ణోగ్రత నమోదు అంటూ ఇప్పుడు మన ఉష్ణోగ్రతలు పెరుగుతున్న తరుణంలో అందరూ జాగ్రత్తగా ఉండాలని వివరిస్తూ అదొక వార్త అయితే ఇచ్చారు. రెండు వందల రెండు మండలాల్లో వడగాళ్ళు కూడా వీలున్నాయంట ఈరోజు, మరి అది చూసుకోండి. హుతీ పైన విరిచిపడ్డ అమెరికా వైమానిక దాడుల్లో ముప్పై ఒక్క మంది మృతి, నూట ఒక్క మందికి గాయాలు అంటూ అదొక వార్త అయితే ఇచ్చారు. మరి అదేవిధంగా నార్త్ మాసిడోనియాకు నైట్ క్లబ్లతో నైట్ క్లబ్లో ఘోర అగ్ని ప్రమాదం జరిగింది. నైట్ క్లబ్లు నిర్వహిస్తే పరిస్థితులు ఏంటో చూసుకోవచ్చు. యాభై తొమ్మిది మంది మృతి, నూట యాభై ఐదు మందికి గాయాలు. అంటే నార్త్ మాసిడోనియాలో మరి కొకాని పట్టణంలో అగ్ని ప్రమాదం సంభవించింది. దీనికి సంబంధించి దాదాపు యాభై తొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయారంట. మరణించిన వారిలో ముప్పై తొమ్మిది మందిని గుర్తించినట్టు అధికారులు వెల్లడించారు. మరో నూట యాభై ఐదు మందికి తీవ్రంగా గాయ గాయపడినట్టుగా దేశ అంతర్గత మంత్రి ఆ పాంచి తోష్కా ఓ ఓకి వెల్లడించారంట. మరి దీనికి సంబంధించిన వివరాలు వెల్లడిస్తూ ఒక వార్త అయితే ఇచ్చారు.
ఇక్కడ మనం ప్రధానంగా చూసుకున్నట్లయితే ప్రధానమైన వార్తలు మాత్రమే చదివి వినిపించే దాంట్లో భాగంగా ఈ యొక్క వార్తలు చదివి వినిపిస్తున్నారు. డెబ్బై ఐదు కోట్ల మాదక ద్రవ్యాల జప్తు, ఇంత పెద్ద మొత్తంలో దొరకడం కర్ణాటకలో ఇదే ప్రథమం. ఢిల్లీలో తయారీ, బెంగళూరుకు రవాణా. మరి మంగళూరులో నిన్న మాదక ద్రవ్యాలు వాటిని పట్టుకున్న పోలీసు సిబ్బందితో మరి సిపి అనుపమ్ అగర్వాల్ కూడా అక్కడ ఉన్నారు. దాంట్లో దీనికి సంబంధించి ప్రత్యేకమైన ఒక వార్త ఇచ్చారు. ఎందుకంటే దాదాపు డెబ్బై ఐదు కోట్ల విలువైన మాదక ద్రవ్యాలను పట్టుకోవడం అనేది మామూలు విషయం అయితే ఏం కాదు, జప్తు చేశారంట. అదొక వార్త అయితే ఇచ్చారు. నేడు రెండు వందల రెండు మండలాల్లో వడగాలులు అని ఇందాక మనం మాట్లాడుకున్నాం. మరి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా దాదాపు రెండు వందల రెండు మండలాల్లో వడగాల్పులు ఉంటాయని ఒక వార్త అయితే ఇచ్చారు. ఎక్కడెక్కడ ఏంటనేది చెప్తాను మీకు ఇప్పుడు. అనకాపల్లి జిల్లాలో నాతవరంలో ఆదివారం అత్యధికంగా నలభై రెండు పాయింట్ ఒక డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైందంట. అలాగే నంద్యాల జిల్లా రుద్రవరం, విజయనగరం జిల్లా పెదనందిపల్లిలో కూడా దాదాపు నలభై ఒకటి పాయింట్ ఎనిమిది డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. ప్రకాశం జిల్లాలో గొల్లవిడిపి, కర్నూలులోని లద్దగిరిలోని దాదాపు నలభై ఒకటి పాయింట్ నాలుగు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. పార్వతీపురం మన్యం జిల్లా పాచిపెంట, అప్పయ్యపేటలో నలభై ఒక్క డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యాయంట. దాదాపు పద్నాలుగు మండలాల్లో తీవ్ర వడగాలులు, యాభై ఆరు మండలాల్లో వడగాలులు వీచాయంట. సోమవారం రాష్ట్రంలో దాదాపు రెండు వందల రెండు మండలాల్లో వడగాల్పులు వీచే అవకాశం ఉందని విపత్తుల నిర్వహణ సంస్థ ఎండి కూర్మనాథ్ తెలిపారు. విజయనగరం జిల్లాలో పదిహేడు మండలాలు, పార్వతీపురం మన్యంలో పన్నెండు మండలాలు, శ్రీకాకుళంలో ఎనిమిది మండలాల్లో తీవ్ర వడగాల్పులు ఉంటాయంట. అదేవిధంగా పల్నాడు జిల్లాలో దాదాపు పంతొమ్మిది మండలాలు, తూర్పుగోదావరిలో పంతొమ్మిది, అనకాపల్లిలో పదహారు, శ్రీకాకుళంలో పదహారు, కాకినాడలో పదిహేను, గుంటూరులో పద్నాలుగు, ఏలూరులో పదమూడు, కృష్ణాలో పది, విజయనగరంలో పది, అల్లూరి సీతారామరాజులో తొమ్మిది, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమలో తొమ్మిది, మరి ఎన్టీఆర్ జిల్లాలో ఎనిమిది మండలాల్లో కూడా మన ఎన్టీఆర్ జిల్లాలో కూడా ఎనిమిది మండలాల్లో కూడా వెయ్యి ఉన్నాయన్నట్ట. పార్వతీపురం మన్యంలో మూడు, పశ్చిమ గోదావరిలో మూడు, విశాఖపట్నంలో రెండు, బాపట్లలో ఒకటి, ఒక మండలం వడగాల్పులు అయితే వీస్తాయనే విషయాన్ని వెల్లడిస్తూ అదొక వార్త అయితే ఇచ్చారు. మరి అదేవిధంగా విద్యుత్ స్తంభాల నాణ్యతపైన దృష్టి సిపిడిసిఎల్ నిర్ణయం తీసుకుంది, అదొక వార్త అయితే ఇచ్చారు. వక్ఫ్ ఆస్తులు లీజుకి వేలమంట రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్ తెలియజేశారు. దానికి సంబంధించి ఒక వార్త అయితే ఇచ్చారు. నేడు తెలంగాణ అసెంబ్లీకి ఎస్సీ వర్గీకరణ, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ బిల్లు తెలంగాణ అసెంబ్లీలో ఉన్నాయి. మరి ఇది ఎలా ఉండబోతుంది అనేది మరి అక్కడ తెలంగాణ ప్రజలు ఎదురు చూస్తున్న పరిస్థితి, దానికి సంబంధించి ఒక వార్త అయితే ఇచ్చారు.
అంటే ఇక్కడ చూసుకోవచ్చు, కొద్ది రోజులుగా విజయవాడ నగరంలో ప్రతి ఒక్కరికి కూడా వాట్సాప్లకు కానీ అదే కానీ మెసేజ్లు ఏమని వస్తుందంటే ఆస్తి పన్ను కట్టాలి, స్థలం పన్ను కట్టాలి అంటూ ఆ సామాన్యులకు జరిమానా మోత అయితే ఒకటి విధించారు. దానికి సంబంధించి తాడిగడపలో ఒక ఒక సంఘటన అయితే జరిగింది. కట్టిన వాళ్ళను వదిలేసి కొన్నవాళ్ళను బాధేసి సామాన్యులపై జరిమానా మోత, అధికారులు గుత్తేదారులను వదిలేస్తారా అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. మరి కట్టేటప్పుడు ఏం చేస్తున్నారో అర్థం కావట్లేదు. కట్టిన తర్వాత ఆ జరిమానాలు ఎందుకు విధిస్తున్నారు అనేది ఇప్పుడు ప్రస్తుతం నడుస్తున్న టాకు. దానికి సంబంధించిన ఒక వార్త అయితే ఇచ్చారు. తాడిగడప పురపాలక పరిధిలోని అనాథరైజ్డ్ పెనాల్టీ పేరుతో సామాన్యులు నడివించి దాదాపు ఆరు కోట్ల వరకు జరిమానాలు వసూలు చేస్తున్నారంట. దీనికి సంబంధించి ఒక ప్రత్యేకమైన వార్త అయితే ఇచ్చారు. మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పదో తరగతి విద్యార్థులందరూ కూడా మరి పరీక్షలు రాయడానికి వెళ్ళారు. వారందరూ కూడా బాగా చదువుకొని ప్రిపేర్ అయి ఉన్నారు కాబట్టి వారందరూ పరీక్ష రాసే ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ తమ అనుకున్న లక్ష్యాన్ని ఛేదించాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. మా పదో తరగతి విద్యార్థులందరికీ దాదాపు నూట అరవై ఎనిమిది కేంద్రాల్లో ముప్పై ఒక్క వేల రెండు వందల ముప్పై ఒక్క మంది విద్యార్థులు ఈరోజు పరీక్షలు రాయనున్నారు. దానికి సంబంధించిన ప్రతి ఒక్కరికి కూడా విద్యార్థికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి అదేవిధంగా మనసు పెడితే మనోహరమే అంటూ ఆ ప్రత్యేకంగా ఒక వార్త అయితే ఇచ్చారు ఈనాడు అమరావతి ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించి. ఎందుకంటే ఇక్కడ మనం చూసుకోవచ్చు, మనకి విజయవాడలో చాలా మంచి మంచి ఆ ఆహ్లాదభరితమైన వాతావరణానికి సంబంధించిన ప్రదేశాలు ఉన్నాయి. వాటిని పట్టించుకుంటే నిజంగానే చాలా ఆదాయ మార్గాలకు కూడా మార్చుకోవచ్చు. మరి ప్రభుత్వం ఎందుకని స్పందించట్లేదో తెలియదు కానీ ముఖ్యంగా గాంధీ కొండ ఒకటి, భవానీ దీపం ఒకటి, కొండపల్లి కోట ఒకటి, పవిత్ర సంగమం ఒకటి, వీటన్నిటిని కూడా మంచిగా డెవలప్మెంట్ చేసి ప్రజలకి ఆహ్లాదభరితమైన వాతావరణం అందించవచ్చు. కానీ దాని దిశగా మాత్రం ఎవరు స్పందించట్లేదు అనేది ఒక వార్త అయితే ఇచ్చారు. దానికి సంబంధించి మరి ప్రభుత్వం స్పందించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. విదేశాల్లో ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పి మోసం చేశారు. విదేశాల్లో ఉద్యోగాల పేరట యువత నుంచి లక్షలు తీసుకొని మోసగించిన కేసులో నిందితుడిని పోలీసులు అదుపులో తీసుకున్నారు. మరి త్రీ టౌన్ పోలీసులు విజయవాడకు చెందిన పొన్నం సైదేశ్వర్ చౌదరిని అదుపులో తీసుకున్నారు. మరి ఇతను అమలాపురానికి చెందిన చిలకూరు దీపక్ వర్మ, విజయవాడ చెందిన సైదేశ్వర్ చౌదరి, లక్ష్మీకుమారి, విదేశాల్లో ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ పలువురు యువకుల నుంచి ఆశ చూపి రెండు వేల పంతొమ్మిదిలో ఈ మేరకు పత్రికా ప్రకటన కూడా ఇచ్చారంట. మరి దాదాపు పదిహేడు పాయింట్ యాభై లక్షలు అంటే పదిహేడున్నర లక్షలు ఇచ్చారంట వాళ్ళందరూ కూడా. మరి దానికి సంబంధించి ఒక కేసు నమోదు అవడంతో వారిని అదుపులో తీసుకున్నట్టు ఒక వార్త అయితే ఇచ్చారు. దుర్గమ్మ దర్శనానికి, ఎందుకంటే సెలవులు వచ్చినాయి, మరి ప్రతి ఒక్కరూ దుర్గమ్మ దర్శనానికి తరలి వస్తున్న నేపథ్యంలో మరి అక్కడ కిక్కిరిస్తుందన్న విషయాన్ని వెల్లడిస్తూ ఒక వార్త అయితే ఇచ్చారు. మరి అదేవిధంగా మనం చూసుకోవచ్చు, ఇంద్రకీలాద్రి మీద శరవేగంగా తాత్కాలిక కేశ కర్ణశాల పనులు అయితే పద్నాలుగు లక్షలతో మరమ్మతులు చేస్తున్నారంట. భక్తుల కష్టాలు తీరనున్నట్టుగా ఒక వార్త అయితే ఇచ్చారు. వేడి నీటితో దాహం తీరేది ఎలా? రైల్వే స్టేషన్లో ప్రయాణికుల అవస్థలు. మరి ఆ రైల్వే స్టేషన్లో చాలామంది ప్రయాణికులు రాకపోకలు సాగిస్తున్న నేపథ్యంలో వారందరికీ వేడి నీరే ఆ దాహం తీసి ఎలా తీరుస్తారంటూ మంచినీరు ఇవ్వాలి కదా అనే ఒక ఉద్దేశంతో ఒక వార్త అయితే ఇచ్చారు. శోభయానమానంగా తిరుపతమ్మ దివ్య ప్రభోత్సవం జరిగింది. నిన్న పెనుగంచిప్రోలులో తిరుపతమ్మ తల్లి ఆ దివ్య ప్రభోత్సవం ఘనంగా జరిగిన నేపథ్యంలో అదొక వార్త ఇచ్చారు. జమిలీ ఎన్నికలతో అందరికీ మేలు అనే విషయాన్ని వెల్లడిస్తూ జాతీయ మరి భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ అధికార ప్రతినిధి అయిన మరి షహజాద్ పునావాలా అన్నారంట. మరి దానికి సంబంధించి ఒక వార్త అయితే ఇచ్చారు. నమ్మించి మోసం చేశారంట, అదొక వార్త అయితే ఇచ్చారు. వివాహం చేసుకుంటానని చెప్పి నమ్మించి మోసం చేసిన ఒక వ్యక్తి పైన కేసు నమోదైంది. ఎల్బిఎస్ నగర్కు చెందిన ఒక యువతి గతంలోనే పెళ్ళయింది, ఒక పాప కూడా ఉంది. భర్త మనస్పర్ధలు రావడంతో తల్లిదండ్రుల వద్ద ఉంటుంది, కూలి పనులు చేసుకుని జీవనం సాగిస్తుంది. ఇన్స్టాగ్రామ్లో సత్తెనపల్లి చెందిన కొక్కిలిగడ్డ మోజేస్ అనే వ్యక్తి పరిచయం ఏర్పడడంతో వివాహేతర సంబంధాన్ని దారితీసింది. మరి గుంటూరు నెహ్రూ నగరంలో ఒక గదిలో అద్దె తీసుకుని సహజీవనం చేస్తున్నారు. ఇప్పటి వరకు కూడా పెళ్లి చేసుకుంటాను అని అడుగుతుంటే నిరాకరిస్తున్నాడంటే అదొక వార్త అయితే ఇచ్చారు. ఇంకా మరి అదేవిధంగా ఇక్కడ మనం చూసుకోవచ్చు చాలా వార్తలు ఈరోజు చాలా వార్తలు ఉన్నాయి, వాటన్నిటి గురించి మాట్లాడదాం. పార్లమెంట్ అసెంబ్లీలో అరకు కాఫీ స్టాల్స్, అరకు సంబంధించిన కాఫీ స్టాల్స్ ఆ పార్లమెంట్ అసెంబ్లీలో కూడా పెట్టనున్నట్టు అదొక వార్త అయితే ఇచ్చారు. మరి అదేవిధంగా జనసేనను ఆంధ్ర మతసేనగా మార్చారు ఏపీసీసీ అధ్యక్షురాలు షర్మిల విమర్శించిన నేపథ్యంలో అదొక వార్త అయితే ఇచ్చారు. జనసేనను ఆంధ్ర మతసేనగా మార్చేశారంట. మరి అది విషయం. దస్తగిరిని నరికేస్తాం, ఆయన భార్యకు బెదిరింపు, జగన్ ఎంపీ అవినాష్ రెడ్డికి వ్యతిరేకంగా మాట్లాడతారా అంటూ దాడి, అదొక వార్త అయితే ఇచ్చారు.
అప్రమత్తతే శ్రీ శ్రీవారి రక్ష, సాంకేతిక సాయంతో భక్తులు దోపిడీ, మధ్యవర్తులు ఆశ్రయించొద్దని మరి తిరుమల తిరుపతి దేవస్థానం సూచన. అంటే మధ్యవర్తులను ఎవరిని ఆశ్రయించొద్దంటూ ఆ తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు ఇచ్చిన ఒక వెబ్సైట్కి సంబంధించి వివరాలు కూడా ఈరోజు ఇచ్చారు. అధికారులను మాత్రమే సంప్రదించాలి, ఎవరిని పడితే వాళ్ళని సంప్రదించొద్దు అంటూ అదొక వార్త అయితే ఇచ్చారు. గంజాయి స్మగ్లర్ల ఆర్థిక మూలాలపైన వేటు, వారి ఆస్తులు జప్తు చేస్తున్న ఈగల్, కనీసం వంద మంది చేయాలని లక్ష్యం, ఇప్పటికే ఇద్దరివి జప్తు, మరో పది ప్రతిపాదనలు అంటూ అదొక వార్త ఇచ్చారు. ఖరీదైన చదువులు చదివించలేమనే ఇద్దరు పిల్లల్ని హతమార్చి ఆత్మహత్య చేసుకోవడానికి కారణం అదేనా? ఓఎన్జీసీ ఉద్యోగి సూసైడ్ నోట్లో అంశాలను ప్రస్తావించిన పోలీసులు అంటూ కాకినాడలో మసీద్ సెంటర్లో తండ్రి చేతిలో ఇద్దరు పిల్లలు హతమైన ఘటన మరి రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేకెత్తించింది. మరి ఇద్దరు పిల్లల్ని హతమార్చి ఆత్మహత్య చేసుకోవడానికి కారణం ఖరీదైన చదువులు చదివించలేమనే ఒక ఉద్దేశంతోనే చేయించారా, చేసుకున్నారా అనేది, చేశాడా అనేది ఒక వివరంగా వార్తిస్తూ ఒక వార్త ఇచ్చారు. మరి అదేవిధంగా మూడేళ్లలో మరో మూడోసారి భారత్కు బిల్ గేట్స్ రానున్నారంటే అదొక వార్త ఇచ్చారు. మరి ఇక్కడ మనం చూసుకున్నట్టయితే రాజధానిలో ఆగని మట్టి అక్రమ తవ్వకాలంటే అదొక వార్త అయితే ఇచ్చారు. మరి ఆ మట్టి తవ్వకాలు అయితే భయంకరంగా రాజధానిలో జరుగుతున్నాయి అనేది ఒక వార్త అయితే ఇచ్చారు. ఏఐని అందిపించుకోకపోతే వైద్య వృత్తిలో వెనుకబాటు డాక్టర్ నాగేశ్వర రెడ్డి చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేసుకొచ్చారు. ఆంధ్ర ఆసుపత్రిలో తల్లిపాల బ్యాంకు ప్రారంభించిన నమ్రత మహేష్ బాబు అంటూ అదొక వార్త ఇచ్చారు. టీ తాగేందుకు రైలు దిగి ఇరవై ఏళ్ళు వెట్టిలోకి మగ్గి అంటే చూడండి, తమిళనాట ఓ తెలుగోడి దీనగాథ, ఎట్టకేల కుటుంబం చెంతకు చేర్చిన అధికారులు అంటూ మరి చూసుకోవచ్చు. పనుల కోసం కొందరితో కలిసి రైలు ఎక్కి తమిళనాడు వెళ్ళిన వ్యక్తి మధ్యలో స్టేషన్లో దిగి టీ తాగుదామని దిగాడు. ఆ తర్వాత రైలుని అందుకోలేకపోయాడు. భాష రాదు, చేతిలో డబ్బు లేదు, ఎటుపోవాలో తెలియదు, దిక్కుతోచని పరిస్థితిలో అతన్ని ఒకటి ఓ వ్యక్తి చేరదీశాడు. పని కల్పిస్తామని నమ్మి వెళ్ళిన ఆ అమాయకుడు ఏకంగా ఇరవై రెండేళ్ల పాటు అయిన వాళ్లకు స్వస్థలానికి దూరమై వెట్టి చాకిరిలో మగ్గిపోయాడంట. అధికారులు చొరవతో ఎట్టకేలకు ఆదివారం కుమార్తె చెంతకు చేరారు పార్వతీపురం మన్యం జిల్లాకు చెందిన కొండగొర్రె చుక్క, అరవై సంవత్సరాలు. రెండు వేల మూడులో పనుల కోసం చెన్నై వెళ్ళి వెళ్ళాడంట. అక్కడి నుంచి రామనాథపురం వెళ్ళి రైలు ఎక్కి మధ్యలో శివ శివగంగ రైల్వే స్టేషన్లో టీ తాగడం కోసం దిగాడంట. అంతలోనే తను వెళ్లాల్సిన రైలు వెళ్ళిపోయింది. చదువురాని చుక్క ఎటు వెళ్ళాలో ఏం చేయాలో దిక్కుతోచిన పరిస్థితుల్లో మరి అతను ఎదుర్కొన్న దీనగాథకు సంబంధించి ఒక వార్త అయితే ఇచ్చారు. అది ఈరోజు మండవా చరిత్రలు మరుపురాని గుర్తులు అంటూ పందిరి మంచాలకు సంబంధించి, అదేవిధంగా భీమవరం సంబంధించిన ఉభయ గోదావరి జిల్లాల్లో మండువా లోగిళ్ళు ప్రసిద్ధి, మండువాలకు దానికి సంబంధించిన ఒక ప్రత్యేకమైన వార్త అయితే ఇచ్చారు. ఓకే, ఈనాడు ఆ కథనాలు అయితే ఇప్పుడు దాకా మనం విన్నాం. మరి అదేవిధంగా సాక్షి సంబంధించిన వార్త అయితే ఇప్పుడు మీకు చదివి వినిపిస్తాను. సాక్షి సంబంధించి నేటి నుంచి పది పరీక్షలు, ఉదయం తొమ్మిదిన్నర నుంచి మధ్యాహ్నం పన్నెండు నలభై ఐదు వరకు నిర్వహణ. హాజరు కానున్న ఆరు వేల నలభై ఆరు లక్షల నలభై తొమ్మిది వేల ఎనిమిది వందల ఎనభై నాలుగు మంది విద్యార్థులు, మూడు వేల నాలుగు వందల యాభై పరీక్షా కేంద్రాలు ఏర్పాటు. టెన్త్ విద్యార్థులకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం కల్పించారు. దానికి సంబంధించి ఒక వార్త అయితే ఇచ్చారు. అమరావతికి హడ్కో పదకొండు వేల రుణం, హడ్కో సిఆర్డీఏ మధ్య ఒప్పందం అంటూ అదొక వార్త అయితే ఇచ్చారు. సర్కార్ బడికి తాళం, అరవై కంటే తక్కువ మంది విద్యార్థులు ఉన్న స్కూళ్ళ మూసివేతకు మూసివేతకు రంగం సిద్ధం. దీంతో ముప్పై రెండు వేల ఐదు వందల తొంభై ఆరు ప్రైమరీ స్కూళ్ళలో చదువుతున్న పిల్లలపై ప్రభావం. కూటమి సర్కారు నిర్ణయాలతో వేలాదిగా మూతపడినట్టే. ఒకటి నుంచి ఐదో తరగతి చదవాలంటే ఐదు కిలోమీటర్లు వెళ్లాల్సిందే. విలీనం పేరుతో భారీగా స్కూళ్లను కుదించే రంగం సిద్ధం. ఎంఈఓల ద్వారా టీచర్లపై ఒత్తిడి, పాఠశాల కమిటీలతో ఎస్ చెప్పించాల్సిన బాధ్యత టీచర్లదే, లేదంటే ప్రత్యక్షంగా కలెక్టర్ల ఎదుట హాజరై వివరణ ఇవ్వాల్సిందే. సర్కారు బడికి తాళం. ఇది ఈ వార్త నిజమైతే కనుక చాలా ఇబ్బందికరమైన వాతావరణమే. మరి ఖచ్చితంగా ఇలాంటి వాటి మీద కూటమి ప్రభుత్వం కూడా ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే విద్యార్థులను పెంచడానికి ప్రయత్నం చేయాలి కానీ ఇలా ఉన్న వాళ్ళని అక్కడ ఉన్న స్కూళ్ళని తీసేయాలన్న ఆలోచన చేయడం సరైన విధానం కాదు. మరి ఆ పాఠశాలకి విద్యార్థులను పెంచే దిశగా ప్రయాణం చేస్తే బాగుంటుందని అయితే నేనైతే సూచిస్తున్నాను. అమరావతిలో యాభై ఎనిమిది అడుగుల అమరజీవి విగ్రహం వచ్చే జయంతి నాటికి విగ్రహ నిర్మాణం పూర్తి. మ్యూజియంగా పొట్టి శ్రీరాములు ఇల్లు ముఖ్యమంత్రి chandrababunaidu వెల్లడించిన వార్తను ఒకటి ఇచ్చారు. మనోవైకల్యమే మహావిషాదం, చిన్నారులపై చదువులు కత్తి, తమ కలలు ఆశయాలను పిల్లలు తీర్చాల్సిందే అనే ధోరణిలో తల్లిదండ్రులు అంటూ అదొక వార్త అయితే ఇచ్చారు.
అంటే బట్ట మేక కష్టాల కేక అంటూ కనుమరుగవుతున్న గ్రేట్ ఇండియన్ బస్టర్ల పక్షులు అంటూ దేశవ్యాప్తంగా తగ్గిపోతున్న సంఖ్య ప్రస్తుతం నూట యాభై మాత్రమే ఉన్నట్టు నిర్ధారణ. నంద్యాల జిల్లా రోళ్లపాడు అభయారణ్యాల్లో కనిపించిన ఉనికి, గడ్డి భూములు కుంచించుకుపోతున్న చెదిరిపోయిన ఆవాసాలు, కృత్రిమ గర్భధారణ ద్వారాగా బట్టమేక సంతతి వృద్ధికి ప్రయత్నాలు అంటూ అదొక వార్త అయితే ఇచ్చారు. శ్రీవారి మెట్ మెట్లో కొనసాగుతున్న టోకెన్ల దందా అంటూ అదొక వార్త ఇచ్చారు. శభాష్ మునయ్య అంటూ గుండెబాటు గుండెపోటుకు గురైన ఎనభై మందిని కాపాడిన ఆర్టీసీ బస్ డ్రైవర్ నిజంగా హ్యాట్సాప్ చెప్పాలి. సూళ్లూరు సూళ్లూరుపేటలోని ఈ ఘటన జరిగింది. అతను గుండెపోటు వచ్చినప్పుడు కూడా ఎనభై మందిని ఆర్టీ ఎనభై మంది ప్రయాణికులు ఉన్నారంట బస్సులో. వారందరినీ కాపాడటానికి ప్రయత్నం చేసిన నేపథ్యంలో ఆ నిజంగా ఆ గుండెపోటుకు గురైన మునయ్య హ్యాట్సాప్ చెప్పాలి ఆయనకి. మరి విధి నిర్వహణలో గుండెపోటుకు గురైన బస్సులోని ప్రయాణికులను రక్షించి గమ్యస్థానాన్ని చేర్చారు. తిరుపతి జిల్లా సత్యవేడు ఆర్టీసీ డిపో చెందిన bus driver Munayya, conductor Saleem కథనం ప్రకారం బస్సు సత్యవేడు నుంచి వరదయ్యపాళెం మీదుగా సూళ్లూరుపేట బయలుదేరింది. ఆదివారం ఆ మునయ్యకు గుండెపోటు రావడంతో కండక్టర్ చెప్పాడు. అతడు సూళ్లూరుపేట కంట్రోలర్కి సమాచారం ఇచ్చారు. మునయ్య గుండెపోటును భరిస్తూ బస్సును సూళ్లూరుపేట బస్టాండ్ తీసుకొచ్చి అక్కడ తూలి పడిపోయాడు. వెంటనే ఆసుపత్రి తరలించడంతో ప్రాణాపాయం తప్పిందంటూ మరి మునయ్య హ్యాపీగానే ఉన్నారు కాబట్టి మనం నిజంగా హ్యాట్సాప్ చెప్పాలి ఆయనకి. వైఎస్ఆర్సీపీ కమిటీలను వెంటనే పూర్తి చేయాలి. ఏ నియోజకవర్గంలో జాప్యం జరగకూడదు. జిల్లా అధ్యక్షుడు వీటిపై దృష్టి పెట్టాలి. వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కోఆర్డినేటర్ సజ్జల రామకృష్ణారెడ్డి తెలియజేసిన నేపథ్యంలో ఒక వార్త ఇచ్చారు. మా డేటా లీక్ అవుతుంది. ఇది నిజంగా ఇది ఒక మంచి వార్త. ఆధార్, పాన్ కార్డులు, ఓటర్ ఐడీల వివరాలు పబ్లిక్ డొమైన్లోకి లోకల్ సర్కిల్ సంస్థ సర్వేలో ఎనభై ఏడు శాతం మంది వెల్లడి. ఆధార్ డేటా లీక్ అవుతుంది, యాభై నాలుగు శాతం మంది ఆందోళన. టెలికాం, ఈ కామర్స్, ఫైనాన్షియల్ సంస్థలే కారణమని అభిప్రాయం అంటే అదొక వార్త అయితే ఇచ్చారు. మరి ఇక్కడ చూసుకున్నట్లయితే డేటా లీక్ అవడం మా మాట మాత్రం వాస్తవమే అని మీకు చెప్పాలి. ఎందుకంటే చాలామంది ఫోన్లు, విపరీతమైన ఫోన్లు వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి ఏంటనేది ఇంకా ఆ దేవుడికే తెలియాలి. ఇది ఎవరు మన డేటాను లీక్ చేశారనే విషయాల మీద ప్రభుత్వం కూడా స్పందించి వెంటనే చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పవన్ను పిచ్చాసుపత్రిలో చేర్చాలి, సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేసుకొచ్చారు. మనోవైకల్యమే మహావిషాదం, చిన్నారులపై చదువులు కత్తి, భరోసా ఇవ్వలేకపోయి భయపెట్టే నైజం, తమ కలల ఆశలను వారసులుగా తీ వారసులు తీర్చాల్సిందే అనే ధోరణి, పిల్లలు తమ ఆస్తి తాము చెప్పినట్టుగా చేయాలనే మనస్తత్వం, ఇదే కారణంతో పసివారిపై తీవ్ర ఒత్తిడి తెస్తున్న వైనం, పిల్లల యోగక్షేమాలు, ఆటపాటలు, మానసిక ఉల్లాసం పట్టని తీరు, చివరికి వారి ప్రాణాలను తీసేందుకు కూడా లెక్క చేయని తత్వం కాకినాడ ఘటనతో చర్చనీయాంశంగా మారిన తల్లిదండ్రుల వ్యవహార శైలి అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. ఇది ఈరోజు ప్రస్తుతానికి సాక్షిలో ప్రత్యేకమైన వార్తలు అంటూ ఏం లేవు, మా సర్కార్ బడికి తాళం అనే ఒక వార్త తప్ప. ఎందుకంటే ప్రతిపక్షంలో ఉన్నా లేకపోయినా ప్రతిపక్ష పాత్ర పోషించే సాక్షి మరి ప్రభుత్వానికి సంబంధించిన వార్తలు మరిన్ని వార్తలు అందించి ప్రజలకి చేరువవ్వాలని కోరుకుందాం. అదేవిధంగా మన ప్రతిరోజు ఉదయం వేళల్లో ఈనాడు సాక్షి సంబంధించిన ప్రత్యేకమైన వార్తలు మీకు వినిపిస్తూ, మరి అదేవిధంగా చాలామందికి ఈ యొక్క వీడియోని మీ యొక్క స్నేహితులకి, కుటుంబ సభ్యులకి మరి షేర్ చేసి పది మందికి తెలిసేలాగా సహాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ రేపు ఉదయం ఇదే సమయానికి మీ ముందుంటాను. అప్పటి వరకు నమస్కారం.